హలో హాయ్ గాయ్స్, మరో కొత్త బ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఈ టెంపుల్ వచ్చేసి KATERAMMA TEMPLE అండి. బెంగళూరుకి అవుట్ సైడ్లో ఉంటుందన్నమాట. చాలా ఫేమస్ టెంపుల్ అండి. ఈ మధ్యలోనే చాలా అసలు అంటే ఇది కొంచెం టెంపుల్ అనేసి లోపలికి ఉంటుందన్నమాట. అందుకే కొంచెం పబ్లిక్ ఈ మధ్యలోనే చాలా ఎక్కువ రష్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. చూసేయండి, ఫస్ట్ ఎంట్రన్స్ అయితే ఫస్ట్ అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. తర్వాతకైతే లోపల అమ్మవారు ఉంటారు. అమ్మవారిని దర్శించుకొని బయటికి వచ్చాక పిల్లలకు ఒకవేళ పిల్లలు ఫుడ్ కానీ అట్లా ఏమన్నా తినకుండా ఉంటే వాళ్ళు ఒక తాడు లాంటిది దేవుణ్ణి మంత్రించి తాడు కట్టేస్తారనమాట. పిల్లలకి ఏదన్నా జిస్ట్ అయినా తినకున్నా అలా అయితే తాడు కట్టేస్తారు. మళ్ళీ ఆ తాడును మనం ఏం చేయాలంటే మళ్ళీ ఏ రోజు కట్టారో ఆ రోజు మళ్ళీ ఒక రావి చెట్టు దగ్గర విప్పేసేయాలన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక నిమ్మకాయతో పిల్లలే కానీ పెద్దలే కానీ ఈ విధంగా మంత్రించి వాళ్ళ చుట్టూ తిప్పేసి ఏమన్నా ఉంటే పోతుంది అనేసి అయితే ఈ విధంగా ఒక నిమ్మకాయలు అయితే అందరూ ఈ విధంగా చేసుకుంటారు. ఆ నిమ్మకాయని గట్టిగా తొక్కేసేయాలన్నమాట, అది పలిగిపోయేటట్టు తొక్కేసేయాలన్నమాట. చూడండి కాటేరమ్మ తల్లి ఎంత అద్భుతంగా ఉందంటే అసలు వర్ణించలేము, చాలా అందంగా ఉంది. ఇక్కడ ఫేమస్ ఏంటంటే ఇప్పుడు మనకి ఏదైనా అంటే మనకి ఎవరన్నా శత్రువులు ఉన్నా లైక్ మన మీద చేతబడి చేస్తున్నారు అట్లా అని అనిపించిన వాళ్ళందరూ చూడండి ఇక్కడైతే తాళాలండి, తాళం వేస్తారండి. మనం మనసులో అనుకోనంట వాళ్ళను అంటే మనకేమి మన మీద ఎలాంటి దృష్టి పడకుండా అలా ఎవరి మీదన్నా ఇట్లా మనకు అనిపిస్తే వాళ్ళని మనసులో అనుకోనట ఈ విధంగా మొక్కుకొని తాళం వేయాలంట. ఈ అమ్మవారి దగ్గరికి ఎన్ని రోజులకి రావాలంటే మనం ఏదైనా కోరిక కోరుకుంటే 9 వారాలైనా రావాలంట. వచ్చి అక్కడ ముడుపు కడతారనమాట. చూడండి పబ్లిక్ అంటే మేము నైట్ 8 o'clock అయితే రీచ్ అయ్యామన్నట్టు. నైట్ అంటే కొంచెం పబ్లిక్ తక్కువగానే ఉన్నారు. కానీ ఇక్కడ చూడండి తాళాలు అయితే ఎన్ని సంవత్సరాలను మొత్తం తుప్పు పట్టిపోయినాయండి. అంటే ఎంత ఫేమస్ అయితే కానీ దేవుడు ఈ విధంగా ఆకట్టుకున్నాడనమాట. అంటే నమ్మకం అండి, ఏదైనా మనకు నమ్మకం లేనిది మనం ఊరికే వెళ్ళాం కదా. ఇగో ఇక్కడ కొబ్బరికాయలండి ముడుపు కట్టారండి. ఎవ్వరికి ఏ ముడుపున్నా రావి చెట్టుకనమాట. మొత్తం మీద లోపల మనకి ఇగో చూడండి ఊడలకు కూడా ఎక్కడా వదిలిపెట్టకుండా మొత్తం రంగు ఆరెంజ్ కలర్తో, రెడ్ అమ్మవారికి రెడ్ ఇష్టం కదా, రెడ్ కలర్తోనైతే మొత్తం మీద అయితే మంచిగా ఈ విధంగా ముడుపు మనం మొక్కుకున్నదైతే కట్టాలంట. కట్టినాక మనం ఒక 9 వారాలు 9 వారాలు కంపల్సరీ వస్తే మనం అనుకున్నది నెరవేరుతుందంట. చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట. ఇక్కడిగో ఈ బయటికి వచ్చేసరికి అమ్మవారైతే ఇక్కడ ఉన్నారు. నాకు అసలు వీళ్ళను అంటే అమ్మవార్లను చూస్తే నిజంగా అసలు చాలా అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా అనిపించిందండి. నచ్చితే కనుక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.